హలో అండి, అందరికీ good morning. Welcome back to our channel. So ఈరోజు ఈ వీడియో వచ్చేసి Saturday routine vlog అయితే మీతో అయితే షేర్ చేస్తున్నానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం ఇంకా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వడానికి అయితే ట్రై చేయండి, కొంచెం సపోర్ట్ అయితే చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే ఈ రోజు వచ్చేసి పిల్లలకి హాలిడే అండి, సెకండ్ సాటర్డే. పిల్లలకు హాలిడేస్ ఉన్నప్పుడు నేను ఎలాగో చాలా లేట్గానే లెగుస్తానండి. రెగ్యులర్గా మనకి రొటీన్ లైఫ్లో ఎప్పుడు అయితే ఎర్లీ మార్నింగ్ అయితే లెగవాలి కదా, స్కూల్ డేస్ ఉన్నప్పుడు, వర్కింగ్ డేస్ అప్పుడు అయితే. ఇంకా ఒక హాలిడేస్ అప్పుడు మాత్రం చాలా లేట్గా అంటే 9కి అట్లా అయితే లెగుస్తూ ఉంటామండి. ఇంకా ఈ రోజు వచ్చేసి పాపకి బాబుకి అయితే స్కూల్ వెళ్ళి అయితే లేదు. చిన్న పాపకు వచ్చేసి ఈరోజు పీటీఎం అయితే ఉందండి. పీటీఎం అయితే కండక్ట్ చేశారు సెకండ్ సాటర్డే కాబట్టి. ఇంకా అందుకని చెప్పేసి పాపనైతే రెడీ చేస్తున్నానండి. మా పీటీఎం టైమింగ్స్ వచ్చేసి 9:30 to 10:30, అంటే ఈ 1 అవర్ లోపు ఎప్పుడైనా వెళ్ళొచ్చు. ఈ స్లాట్ టైమింగ్స్ అనేది మనకున్నటువంటి రోల్ నెంబర్స్ని బట్టి అయితే మనకు టైమింగ్స్ అనేది మెన్షన్ చేస్తారు. అంటే మనకి వాట్సాప్లో ఇట్లయితే మెన్షన్ చేస్తారు. ఇంకా అలా అని చెప్పేసి నేను ఫస్ట్ లెగవంగలోనే పాపనైతే ఇలా రెడీ చేసేసి ఇంకా పీటీఎంకి అయితే పంపిస్తున్నానండి. ఎవ్రీ టైం పీటీఎంకి అయితే నేను వెళ్తూ ఉంటాను. కాకపోతే ఈసారి అయితే మా హస్బెండ్ అయితే పంపిస్తున్నానండి. ఎందుకంటే నాకు వెళ్ళడానికి అయితే అంత టైం లేదు, నేను రెడీ అవ్వాలి, ఇంకా పిల్లలు కూడా ఉన్నారు కదా, బ్రేక్ఫాస్ట్ అది ప్రిపేర్ చేయాలి. మా హస్బెండ్ వెళ్ళినట్లయితే నేను ఇంట్లో పని చూసుకుంటా కదా, అందుకని చెప్పేసి తనైతే పంపించాను. మా హస్బెండ్ అయితే కింద ఉన్నారు, తనైతే తీసుకెళ్తారు. అందుకని చెప్పేసి లిఫ్ట్లో తను వెళ్ళలేదని చెప్పి తమ్ముడిని ఇచ్చేసి కిందకైతే పంపించేశానండి. పాప అయితే వెళ్ళేసి వస్తుంది. ఇంకా ఈ లోపు అయితే ఆంటీ వచ్చేసి గిన్నెలు ఇవన్నీ అయితే క్లీన్ చేసిందండి. మేము పడుకుండిపోయినా సరే డోర్ ఓపెన్ చేసి పెడితే ఆంటీ వచ్చేసి గిన్నెలు ఇవన్నీ అయితే క్లీన్ చేసేసుకుని తన పాటికి తనైతే వెళ్ళిపోతుందండి. ఇంకా బెడ్రూమ్స్ వచ్చేసి మేము లేసినప్పుడు మళ్ళీ ఆఫ్టర్నూన్ ఇంకోసారి వస్తుంది, అప్పుడైతే బెడ్రూమ్స్ వరకు అయితే క్లీన్ చేస్తుంది. ఫస్ట్ హాల్, కిచెన్ ఇవన్నీ క్లీన్ చేసేసుకుని మేము పడుకున్నా సరే హాలిడేస్ అప్పుడైనా సరే తన పాటికి తను చేసుకుని వెళ్ళిపోతుందండి. ఆంటీ వచ్చేసి ఇలా క్లీన్ గిన్నెలు అయితే తోమేసి ఇంకా ఇల్లంతా మామూలు మాప్ పెట్టేసి అయితే ఆంటీ అయితే వెళ్ళిపోయిందండి. ఇంకా పిల్లలకైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేశానండి. అంటే పిల్లలు నలుగురికి అయితే బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేశాను. నిన్నటిది దోశ పిండి ఉంటే అది వేసేసి పెట్టేశాను. అంటే పీటీఎంకి వెళ్ళి వచ్చిన తర్వాత చాలా లేట్ అవుతుంది కదా, 11:30 వెళ్ళేలోపే 9:30 10 అయితే అయిపోతుంది అరౌండ్. ఇంకా వచ్చేలోపు ఇంకా చాలా లేట్ అవుతుంది కదా అని చెప్పేసి కొంచెం లేచిన వెంటనే నేను ఫస్ట్ పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి తర్వాత పాపను రెడీ చేసి పీటీఎంకి అయితే పంపించేశాను. చాలా లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి దోశ పిండి కొంచెమే ఉంది, అందుకని చెప్పేసి పిల్లల వరకే సరిపోయింది. ఇంకా నేను మా హస్బెండ్ మా సిస్టర్కి ఇంకా నెక్స్ట్ మా తమ్ముడు కూడా వచ్చాడండి. మా నలుగురు కోసం అయితే నేను ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే మళ్ళీ పోహా అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఈ పోహా అనేది నేను ఫస్ట్ టైము ఒక 7-8 ఇయర్స్ బ్యాక్ అయితే తిన్నానండి. అది కూడా గోవాలో తిన్నాను. అంత ముందు దాకా అంటే ఆ 7-8 ఇయర్స్ బ్యాక్ వరకు నాకు ఈ పోహా అంటే ఏందో కూడా తెలియదు. ఫస్ట్ టైం మేము మా పెద్ద పాపకు 3 ఇయర్స్ ఉన్నప్పుడైతే గోవా ట్రిప్కి అయితే వెళ్ళామండి. అప్పుడు మేము దిగినటువంటి హోటల్లో ఫస్ట్ మాకు బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఒకసారి ఇదైతే ఇచ్చారు. నేను అప్పుడైతే ఫస్ట్ టైం దీన్ని అయితే పులిహోర అయితే అనుకున్నానండి. ఇంకా తర్వాత తెలిసింది ఇది అటుకులతో ప్రిపేర్ చేస్తారు, ఇది పోహా అని చెప్పేసి. అంటే నెక్స్ట్ యూట్యూబ్ వీడియోస్ ఇట్లా చూస్తూ ఉంటే ఫస్ట్ టైం అక్కడే నేను దీన్ని అయితే టేస్ట్ అయితే చేశానండి. నాకు అది చాలా బాగా నచ్చింది. ఆల్మోస్ట్ 7-8 ఇయర్స్ అవుతుంది. మా పాపకి ఇప్పుడు 11 ఇయర్స్ అన్నట్టు, తను 3 ఇయర్స్ అప్పుడైతే వెళ్ళాము. ఇంకా నాకు అప్పటి నుంచే దీని టేస్ట్ నచ్చింది. సర్లే కానీ మీలో ఎంతమందికి బ్రేక్ఫాస్ట్లోకి పోహా అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకా ప్రాసెస్ అయితే చూసేద్దాం. నేను ఫస్ట్ ఆనియన్స్ మిర్చి అయితే కట్ చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నానండి. ఇది ఎలా చేసుకోవాలి అని అంటే చాలా సింపుల్ అండి. వితిన్ 10 మినిట్స్‌లో అయిపోతుంది. సింపుల్‌గా తాలింపులో వేసేస్తే అయిపోతుంది. స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఆయిలు, పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర అంటే పోపుకు వేసేయన్నీ వేసేసి, అలాగే పల్లీలు కూడా కొంచెం ఎక్కువ వేసుకొని మధ్యలో మధ్యలో తగులుతూ ఉంటే చాలా బావుంటది. ఇంకా పల్లీలు కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్, మిర్చి కూడా వేసేసుకొని సాల్ట్ వేసేసుకొని ఈ ఆనియన్స్, మిర్చి కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోండి. నేను మిర్చి కొంచెం ఎక్కువే వేసానండి. ఎందుకంటే పిల్లలు పెట్టట్లేదు కదా, మేమే తింటాం కదా. నాకు ఇందులో మిర్చి అనేది మధ్యలో మధ్యలో తగులుతూ ఉంటే, అంటే సాల్ట్ కూడా వేసాం కదా, మనం సమోసాలు తినేటప్పుడు మిర్చి ఇస్తారు కదా పొడుగుగా, అది నాకు చాలా ఇష్టం అండి. ఇట్లా తగులుతూ ఉన్నప్పుడు కూడా నాకు మిర్చి అదే టేస్ట్ అనిపిస్తుంది. అందుకని చెప్పేసి నేను మిర్చి అయితే కొంచెం ఎక్కువే వేసాను. మేము పెద్దవాళ్ళ మీద తింటాం కదా, పిల్లలు పెట్టట్లేదు కదా అని చెప్పేసి. అవి అలా ఫ్రై అయ్యేలోపు మనం అటుకులు అయితే ఇలా దొడ్డు అటుకులే తీసుకోవాలండి ఈ రెసిపీకి మాత్రం. అంటే ఈ పోహా ప్రిపేర్ చేయడానికి దొడ్డు అటుకులే మనకు యూజ్ అవుతాయి. పల్చటి అటుకులు ఉంటాయి కదా, అవైతే మనం ఓన్లీ దోశ పిండిలోకి అప్పుడప్పుడు కొంచెం యూజ్ చేస్తూ ఉంటాము. ఇన్స్టెంట్గా దోశ ఏదైనా ప్రిపేర్ చేసుకోవడానికి కోసం మాత్రం యూజ్ చేస్తాము. దీనికైతే ఆ పల్చటి అటుకులు అనేవి పనికిరావండి. ఇలా దొడ్డు అటుకులు మాత్రమే ఈ పోహా చేసుకోవడానికి అయితే మనకు యూజ్ అవుతాయి. ఇంకా అలా అటుకులు తీసేసుకొని మామూలుగా జల్లెడ గింట ఉంటుంది కదా, అందులో వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని ఆ వాటర్ అంతా డ్రైన్ అవుట్ అయిపోయిన తర్వాత ఒక 10 మినిట్స్ దాన్ని పక్కన పెట్టేస్తే ఇలా పొడి పొడిగా అయిపోతాయండి. వాటిని ఇంక మనం ఈ తాలింపులో వేసేసుకొని కొంచెం పసుపు వేసేసుకొని ఫైనల్గా ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసేసుకొని ఒక్క 2-3 మినిట్స్ కుక్ అవ్వనిస్తే మనకి ఎంతో టేస్టీగా ఉండే పోహా అనేది రెడీ అయిపోతుంది. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీని టైమింగ్స్ కూడా మనం చాలా సింపుల్గా వితిన్ 10 మినిట్స్లో ఈజీ బ్రేక్ఫాస్ట్ అని చెప్పొచ్చు. చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు అండి ఈ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి. ఇంకా ఇదైతే ఫస్ట్ మా హస్బెండ్కి పెట్టించేసి తర్వాత నేను, మా చెల్లి, తమ్ముడు మేమందరం అయితే తినేస్తామండి. ఈ రోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పోహా. చాలా రోజులు అయితే అయిందండి, అంటే ఆల్మోస్ట్ 1 మంత్ అట్లా అయితే అయిపోతుంది ఇది చేయడం అనేది. ఎక్కువ దోశ, ఇడ్లీ, చపాతీ ఇట్లా ఇవే ఎక్కువ చేస్తూ ఉంటాను. ఇంకా ఈ రోజు ఎందుకో ఈ పోహా తినాలనిపించింది. అంటే 1 మంత్ గ్యాప్ వచ్చింది. నాకైతే చాలా ఇష్టం అండి ఇది. అందుకని చెప్పేసి ఈ రోజు అయితే ఈ పోహా అయితే ప్రిపేర్ అయితే చేశాను. ఇంకా ఫస్ట్ మా హస్బెండ్ పెట్టించేసాను. తర్వాత మేము కూడా అయితే తినేసామండి. తినేసి నాకు కొంచెం అలా పని ఉంటే బయటకైతే వెళ్ళిపోయాను. నేను వెళ్ళొచ్చేసరికి చెల్లి అయితే ఇంకా ఆఫ్టర్నూన్ అయితే లంచ్ అయితే ప్రిపేర్ చేసింది. లంచ్లోకి ఏం లేదు, సింపుల్గా రసం అయితే చేసేసింది. అంటే రైస్ పెట్టేసింది, మిల్క్ అయితే వచ్చేసి మిల్క్ కూడా కాగబెట్టేసింది. ఇంకా మేము వచ్చేసిన తర్వాత కొంచెం లేట్ అయిపోయింది. తమ్ముడు నేను ఒక పని మీద అయితే బయటకు వెళ్ళాము. అది ఏంటి అనేది మీకు తర్వాత నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఇంకా అలా మేము వెళ్ళొచ్చేలోపు చెల్లి చేసేసింది కదా, మేము కూడా లంచ్ ప్రిపేర్ చేసి ఇంక పిల్లలు ఎలాగ ఇంట్లో ఉన్నారు కదా అని చెప్పేసి పిల్లల కోసం అయితే ఈవినింగ్ స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈరోజు పిల్లలకి నేను స్నాక్స్ కింద వచ్చేసి ఇవి బేబీ కార్న్ స్టిక్స్ అయితే చేస్తూ ఉన్నానండి. మన నార్మల్ కార్న్ అనేది ఎక్కువ రెగ్యులర్గా దొరుకుతూ ఉంటుంది కదా, నార్మల్ కార్న్తో పోల్చుకున్నట్లయితే ఈ బేబీ కార్న్ అనేది ఇంకా ఒక 10 టైమ్స్ ఎక్కువ ప్రోటీన్స్ ఎక్కువ అన్నీ అయితే మనకి ఇందులో అయితే పుష్కలంగా ఉంటాయండి. దాంతో నార్మల్ మామూలుగా రెగ్యులర్గా మనం వాడేటటువంటి కార్న్తో పోల్చుకుంటే ఈ బేబీ కార్న్ అనేది మన హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిది. ఇది ఎక్కువ మనకు వెజిటేబుల్స్ సూపర్ మార్కెట్స్లో అట్లా అయితే ఎక్కువగా దొరుకుతూ ఉంటుందండి. నార్మల్ కార్న్ అయితే మన రోడ్డు మీద అట్లా అయితే దొరుకుతూ ఉంటుంది. సేమ్ నేను నార్మల్ ఇది చేయడం అయితే ఫస్ట్ టైమే అండి. కాకపోతే సేమ్ ప్రాసెస్లో నేను గోబీ మంచూరియా అయితే చేశాను. మామూలుగా ఇది ఉంటుంది కదా, కాలీఫ్లవర్ ఉంటుంది కదా, అది తీసుకొని దాన్ని ఇట్లా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి సేమ్ వాటర్లో బాయిల్ చేసేసుకొని ఇంకా సేమ్ ఇప్పుడు నేను కలిపి పెట్టుకున్నటువంటి పిండి ఏదైతే ఉందో కోటింగ్ సేమ్ అందులోనే వేసేసుకొని చేస్తే సేమ్ ప్రాసెస్లో మన గోబీ మంచూరియా అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. అది వీడియో అనేది మన ఛానల్లో కూడా ఉందండి. సేమ్ ప్రాసెస్లోనే ఇప్పుడు బేబీ కార్న్ అయితే చేస్తున్నాను. ఇంకా ఈ బేబీ కార్న్ కూడా ఇట్లా కడిగేసుకొని మిడిల్లో కట్ చేసేసుకొని ఇట్లా వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకొని ఆ వాటర్ బాయిల్ అయిన తర్వాత ఇందులో వేసేసుకొని కుక్ చేసుకోవాలి. ఇది కుక్ చేసుకోవడం కూడా ఎక్కువసేపు అయితే కుక్ చేసుకోవద్దండి, అంటే ఓవర్ కుకింగ్ అయితే చేసుకోవద్దు. అలా ఓవర్ కుకింగ్ చేసుకోవడం వల్ల ఇవి కొంచెం ఎలా ఉంటాయి అంటే కొంచెం మెత్తగా స్మూత్గా ఉంటాయి. మన నార్మల్ కార్న్ లాగా కొంచెం గట్టిగా అయితే ఉండవు. ఎక్కువ కుక్ చేయడం వల్ల మనం విరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అందుకని చెప్పేసి ఒక 0.5% కుక్ చేసినట్లయితే సరిపోతుంది. కుక్ చేసుకుని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ మనం ఇది బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బౌల్ తీసేసుకొని అందులో కారం, ఇది గరం మసాలా, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. ఇందులోనే బైండింగ్ కోసం ఒక 2 టేబుల్ స్పూన్ వచ్చేసి, అంటే మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోండి. ఇందులో నేను మీ ఎంత చేస్తున్నారు అనే దాని క్వాంటిటీని బట్టి ఈ నేను చెప్పేటప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్ని యాడ్ చేసేసుకోండి. బైండింగ్ కోసం వచ్చేసి మైదాను, కార్న్ఫ్లోర్ వేసేసుకోండి. అందులోనే కొంచెం ఫుడ్ కలర్ అనేది మీరు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు. చాలా వరకు అవాయిడ్ చేస్తేనే మంచిది, ఎందుకంటే నేను వీడియో చేస్తున్నాను కాబట్టి కొంచెం చూడడం కోసం లుక్ వైజ్ బాగుంటుంది కాబట్టి నేను ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశాను. నార్మల్గా రెగ్యులర్గా ఇంట్లో తినే వాళ్ళైతే ఆ ఫుడ్ కలర్ అనేది కంప్లీట్గా అవాయిడ్ అయితే చేసేయండి. ఇంకా అందులో కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు మిక్స్ చేసేసుకోండి. ఈ బ్యాటర్ అనేది ఎలా అంటే మనం బజ్జీలు వేస్తాం కదా, బజ్జీలు వేయడానికి మన శనగపిండి ఎలా అయితే మిక్స్ చేసుకుంటామో సేమ్ బ్యాటర్ ఇట్లా వచ్చేటట్టు అయితే మిక్స్ చేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టేసుకున్నటువంటి బేబీ కార్న్ స్టిక్స్ ఉన్నాయి కదా, అవి ఇందులో ఇట్లా ముంచేసుకొని ఇంకా ఇవైతే పక్కన పెట్టేసుకొని సేమ్ ప్రాసెస్ అండి. ఇదే బ్యాటర్లో మనం గోబీని ఇట్లానే కుక్ చేసేసుకొని వేసేసుకుంటే మన గోబీ మంచూరియా అనేది రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. కాకపోతే అదైతే కార్న్ ఫ్లేవర్ సారీ గోబీ టేస్ట్ అనేది తెలుస్తుంది, కాలీఫ్లవర్ టేస్ట్. ఇది వచ్చేసి మనకు లోపల బేబీ కార్న్ టేస్ట్ అనేది తెలుస్తుంది. ఇంకా నేను ఈ లోపు అయితే వచ్చేసి బ్రెడ్ని ఇట్లా మిక్స్ చేసి అయితే పట్టేసుకున్నాను. దీనికైతే బ్రెడ్ క్రమ్స్ కూడా అయితే యూజ్ అవుతాయండి. ఇంకా ఒక సైడ్ అయితే ఆయిల్ కూడా డీప్ ఫ్రై కోసం పెట్టేశాను, అది కూడా ఇట్లా మరిగిపోతూ ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ బేబీ కార్న్స్ ఉన్నాయి కదా, అందులో పిండిలో అయితే ముంచేసాను కదా, అది కొంచెం ఇందులో అయితే వేసేసుకొని, అంటే ఇక్కడ పట్టేసుకున్నాం కదా ఈ బ్రెడ్ క్రమ్స్లో, అందులో అయితే ముంచేసుకొని కోటింగ్ లాగా చేసేసుకొని బాగా ఆయిల్ అనేది డీప్ ఫ్రైకి ఎప్పుడైనా సరే అండి ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మాత్రమే వేయాలి. లేదు అని అంటే అందులో ఉన్నటువంటిది ఇట్లా విడిపోవడం కానీ లేదంటే కడాయికి స్టిక్ అయిపోవడం కానీ ఈ ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటాయి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే మనం డీప్ ఫ్రై ఎప్పుడైనా వేసినట్లయితే అందులో అది ఎమ్మటే అనేది పైకి అనేది వస్తుందండి, మంచిగా అయితే ఫ్రై అయిపోతాయి. ఇంకా ఇలా వేసేసుకొని అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవడమేనండి. ఇంక ఇట్లానే రిమైనింగ్ అన్నీ కూడా వేసేస్తాను. చాలా అంటే చాలా టేస్ట్గా అయితే ఉన్నాయండి. సేమ్ గోబీ మంచూరియా తింటే ఎట్లా ఉంటుందో సేమ్ అదే టేస్ట్ అయితే ఉంది. లోపల కార్న్ వేసాం కదా, కార్న్ అనేది మనకు చాలా, అది బేబీ కార్న్ అనేది మన హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలకు మనం ఇట్లా ఇంట్లో చేసి ఇవ్వడం వల్ల వాళ్ళు కూడా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతూ ఉంటారు. బయట అట్లా తెచ్చి ఎక్కువగా ఇవ్వడం వల్ల కూడా, అట్లా ఇవ్వకుండా కూడా మన ఇంట్లో అయితే పిల్లలకి అప్పుడప్పుడు ఇట్లా చేసి అయితే ఇస్తూ ఉండొచ్చు. నేనైతే ఎక్కువ ఇంట్లోనే చేస్తూ ఉంటానండి పిల్లలకి. ఎప్పుడో రేర్ సిచ్యువేషన్స్లో నేను చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మాత్రమే అట్లా బయట తెస్తూ ఉంటాను. ఇంకా ఈరోజు ఎలాగో సాటర్డే కాబట్టి నేను ఎలాగో రెగ్యులర్గా అయితే పూజ చేసుకుంటాను. ఓన్లీ సాటర్డే ఏం కాదు, అంటే చేసుకోలేని సిచ్యువేషన్స్లో తప్ప.
అంటే మన పీరియడ్స్ టైంలో ఆ టైంలో తప్ప రెగ్యులర్గా నేను డైలీ పూజ అనేది చేసుకుంటూ ఉంటాను. కాకపోతే ఆల్మోస్ట్ ఈవినింగ్ టైంలో నేను ఎక్కువ చేసుకుంటూ ఉంటాను. 90% మార్నింగ్ టైంలో నాకు అస్సలు వీలవ్వదు. ఇంకా మార్నింగ్ ఎలాగో ఆంటీ చిమ్మేసి వెళ్ళిద్ది కదా, ఇంకా ఈవినింగ్ టైంలోకి వచ్చేసలోపు అటు ఇటు తిరుగుతూ ఉంటాం కదా, బయట ముగ్గు అయితే చెరిగిపోతూ ఉంటుంది. ఆ ముగ్గు ఒక్కసారి మళ్ళీ వేసేసుకొని హాల్లో ఒక్కసారి అయితే మళ్ళీ చిమ్మేసుకొని, అటు తొడవంలే మళ్ళీ చిమ్మేసేసుకొని నేను ఇట్లా అయితే మళ్ళీ పూజ అయితే చేసుకుంటాను, దీపం అయితే పెట్టేసుకుంటానండి. ఈరోజు సాటర్డే కాబట్టి వెంకటేశ్వర స్వామికి ఇట్లా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఈరోజు అది కాక మార్కెట్ కూడా ఉందండి, ఇంక వెళ్ళి మా వెజిటేబుల్స్ కూడా తీసుకోవాలి. ఇంకా వీడియో లెంత్ అయిపోతుందండి. ఓకే, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. ఓకే అండి, బాయ్.